హరే కృష్ణ, అందరూ బాగున్నారండి. ఈరోజు బెండకాయ వేపుడు చాలా టేస్టీగా చేసుకోవటం ఎలాగో చూపిస్తాను. బెండకాయల్ని శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో వేసి కడుక్కొని గుడ్డ మీద వేసి ఆరబెట్టి అప్పుడు ఇలా ముక్కలు కట్ చేసి ఉంచుకోవాలండి. అప్పటికప్పుడు కట్ చేసినట్టయితే జిగురు వచ్చేస్తుంది, పని కూడా లేట్ అవుతుంది. ఇలా ముందు రోజే కట్ చేసి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనం వంట చేసుకునే ముందు ఒక గంట ముందు బయట పెట్టుకుని చేసుకోవాలి. కడాయిలో నూనె వేసుకొని కాగాక ఈ బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వేగించుకోవాలి కాసేపు. బెండకాయ ముక్కలు ఒక పావు గంట వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. పావు గంట తర్వాత బెండకాయలు సగం వేగాయండి. ఇక ఈ టైంలో వాము, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి కలుపుకోవాలి. ఇవన్నీ ముందే వేసేస్తే ఎక్కువ వేగిపోతాయి. ఇలా బెండకాయలు సగం వేగాక వేసుకుంటే కరెక్ట్గా వేగుతాయి. ఈ టైంలోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు నేను కడిగేసి ఆరబెట్టేస్తే ఇలా గలగలలాడుతూ ఎండిపోతుంది. అందులోనూ సమ్మర్ కదండి, బాగా డ్రైగా అయిపోతే ఇంకా బయటే ఉంచేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయక్కల్లా. నూనె కూడా చిటపట్లాడకుండా ఉంటుంది. ఈ చిట్కా మీకు ఉపయోగపడుతుందేమో చూడండి. ఇక ఇప్పుడు బెండకాయలు బాగా వేగే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, కరివేపాకు చక్కగా కడిగేసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకుంటే ఇలాగా గలగలలాడుతూ అయిపోయింది. సమ్మర్ కదండి, వేడిగాలికి బాగా డ్రై అయిపోయింది. ఇలా డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవటమే, బయట ఉంచేయచ్చండి. బెండకాయల్ని కలిపేటప్పుడు ఈ ముక్కల్ని మధ్యలో కాకుండా ఇలా అంచుల వైపు పెట్టుకొని కలుపుతూ తిప్పాలండి. అప్పుడు ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. నీట్గా కలుపుకోవాలి. ఇక పెద్ద మంట పెట్టుకుని వేగించేసుకోవాలండి. ఈ ఫ్రై ఎంత ముక్కల్లో చేస్తే బాగుంటుందండి. బెండకాయ కరెక్ట్గా వేగిపోయిందండి. ఇప్పుడు శనగపిండి వేసుకోవాలి.
ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. శనగపిండి వేగేంత వరకు కలుపుకోవాలి. ఈ వాము శనగపిండి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. తినటానికి చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకుంటే చాలా చాలా ఇష్టపడతారు పిల్లలు, పెద్దవాళ్ళు కూడా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. వాము శనగపిండి మంచి హిట్ కాంబినేషన్ కదండి, చాలా చాలా మంచిది. శనగపిండి మంచి ప్రోటీన్, బెండకాయ మంచి ఫైబరు. ఇది అన్నంలో కాంబినేషన్గా తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ శనగపిండి పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలండి. గుల్ల శనగ పప్పుని పొడి చేసుకుని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
శనగపిండి దోరగా వేగించే వరకు కలుపుకోవాలండి. మన బెండి సిక్స్టీ ఫైవ్ రెడీ.